Hello friends, hi, welcome back to my channel. ఈరోజు నేను చాలా ముఖ్యమైన విషయం మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వ్లాగ్ అనేది తీసాను అనమాట. నాకు ఇది చాలా కొత్త ఎక్స్పీరియన్స్. ఇలా మీరు కూడా జాగ్రత్త పడతారని నేను దీన్ని షూట్ చేశాను. ఇది నార్మల్గా నా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఫుల్ డీటెయిల్గా వీడియో అప్లోడ్ చేస్తాను, full length video. Hello friends, hi, welcome back to my channel. ఈరోజు చాలా ముఖ్యమైన విషయం మీతో షేర్ చేసుకుందామని షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నా. మీకు డీటెయిల్గా ఫుల్ వీడియో కూడా నేను మన ఛానల్లోనే త్వరగా అప్లోడ్ చేస్తాను. ఇది ఏంటంటే షార్ట్ వీడియోలో మనకి ఇప్పుడు కనిపిస్తున్నాను కదా, ఈ పర్సన్ క్యాషియర్ కౌంటర్ దగ్గర, క్యాష్ కౌంటర్ దగ్గర తను చాలా ఫ్రాడ్. అంటే జనాల దగ్గర ఏంటంటే వాళ్ళ షాప్లో మంచిగా మాట్లాడి జనాల్ని కొనిపిస్తాడనమాట. తర్వాత ప్రోడక్ట్ని మనం ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఒకసారి మనం చెక్ చేసుకొని యూజ్ చేసినప్పుడు అది ఎంతో కొంచెం ఫాల్ట్ ఉంటుంది కదండి, చాలామంది రిటర్న్ బ్యాక్ కూడా చేసుకుంటారు. ఇప్పుడు ఒక షాప్లో ఈ పర్సన్ చాలా రూడ్గా మాట్లాడాడు అనమాట. నేను ఎందుకు చెప్తున్నానంటే దయచేసి ఈ షాప్కి మాత్రం వెళ్ళొద్దు ఎవరైతే గుంటూరులో ఉంటారో. అతను ఎంత వల్గర్గా మాట్లాడుతున్నాడంటే అంత వరస్ట్గా మాట్లాడుతున్నాడు. ఇంకొకటి ఇది ఎక్కడుందనమాట, అరండల్పేట 4th లైన్లో వాచ్ షాప్స్ ఉంటాయి కదండి, అది సెకండ్ షాప్ అనమాట, రాజ్ టైమింగ్స్ అని. అసలు ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇది ఎక్కడుందంటే గుంటూరు అరండల్పేట 4th లైన్లో స్టార్టింగే కనిపిస్తుంది మీకు ఈ mobile shop, watch shops ఉంటాయి కదా స్టార్టింగ్లో. ఇది థర్డ్ షాప్ అనమాట ఈ షాపు.